ఇప్పుడు ఆడపిల్లలు, మగపిల్లలు ఉన్నారు.
అవును సార్.
మగపిల్లల్ని పెంచినట్టు ఆడపిల్లల్ని కూడా పెంచాలా? ఇద్దరిని సమానంగా పెంచాలా?
సమానంగా పెంచితేనే మంచిగుంటది సార్. మాకు ఆళ్ళకి సుఖ కొంచెము తెలితే బతుకుదెరువు తెలుత్తది కదా! మగ పిల్లగాళ్ళకైతే.
అంటే సమానంగా అంటే ఇద్దరికీ అంటే వాడు అడ్డగోలుగా తిరిగినట్టు అమ్మాయి కూడా తిరగాలంటావా?
ఏ తప్పు సామి అట్లా.
అంటే తిరగమని చెప్తున్నారు కదా! మరి తప్పని నువ్వంటున్నావు.
ఏ అది ఆహ్,
మగవాళ్ళు ఏ పనులు చేస్తున్నారో ఆడవాళ్ళందరూ అవే పనులు చేస్తే అప్పుడు సమానత్వం వస్తుంది అంటున్నారు. అదే అదే ఇప్పుడు ఈ చదువులు చెప్పేది.
ఇగ అది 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 మా ఆళ్ళకి తెలవాలి సామి అది. ఎందుకంటే మన ఆడపిల్ల ఆడపిల్లని మన భారతదేశంలో ఆడపిల్ల అంటే ఒక తల్లి లాంటిది. అటువంటిది మనము ఎంత మంచిగా ఉంచుకుంటే మనకు అంత మంచిగా. ఆళ్ళ సుఖం మా నేను ఇట్లనే తిరుగుతా వాళ్ళు చెప్పిండ్రు కదా నేను తిరుగుతా అని ఆ పిల్లలు కూడా తిరగద్దు. మంచిగా ఉండాలా తల్లిదండ్రులు.
తిరగకుంటే సమానత్వం రాదు.
సమానత్వం అన్నిటికున్నది స్వామి.
ఆడవాళ్ళను ఒంటింటి కుందేలులాగా ఉంచుతున్నారు.
హ్మ్.
మగవాడు ఎట్లా తిరుగుతున్నాడో విచ్చలవిడిగా ఆడవాళ్ళు కూడా తిరిగితే అప్పుడు సమానత్వం వచ్చినట్టు అని చెప్తున్నారు స్త్రీవాదులు, మేధావులు.
ఇగ అది తల్లిదండ్రులకు తెలవాలి స్వామి, ఆళ్ళకు సుఖ తెలవాల. పిల్లలకు తెలవాల, తల్లిదండ్రులకు తెలవాల. మనం ఎట్లా పెంచుకొని ఎట్లా ఉంచుకుందాము, మన కొడుకుకి ఎట్లా ఉంచుదాము, బిడ్డకి ఎట్లా ఉంచుదాము అనేది.
ఇప్పుడు మగవాళ్ళు మందు తాగుతున్నారు.
ఆ!
ఆడవాళ్ళు ఎందుకు తాగొద్దు?
ఇగ అది అది తప్పు సామి. నాకైతే ఇగ అది నచ్చని పని అది.
అహా! వీళ్ళంతా చదువుకున్న వాళ్ళు, మేధావులు, ప్రొఫెసర్‌లు ఇదే ఇదే చెప్తున్నారిప్పుడు.
ఏ అది ఇగ దానికి అర్థమే లేదు.
మగవాడిది మగవాడు తాగినప్పుడు తప్పు లేనప్పుడు ఆడదానికి చేస్తే తప్పెందుకు అంటున్నారు మీరు? అదే దోషము. అది మీ అని వేలెత్తి చూపిస్తున్నారు. ఆడవాళ్ళకి గూడా అన్ని హక్కులున్నాయి. మగవాళ్ళు ఏ పనులు చేస్తారో ఆడవాళ్ళు తప్పకుండా చేసి తీరాలి అంటున్నారు.
ఏ మరి మంచి పద్ధతి కాదు స్వామి అది.
అప్పుడే సమానత్వం వస్తుంది.
నాకు సమానత్వం ఇప్పటికి.
లేకపోతే ఆడవాళ్ళని ఒక రకం, మగవాళ్ళని ఒక రకం చూసినట్టే కదా!
ఏ ఎట్లుంటది స్వామి, తినుడు తాగుడు కాదు. ఇప్పుడు మంచిగా చదువుకుంటున్నారంటే చదువుకుంటారు.
హ్మ్.
మగ పిల్లాడు చదువుకుంటున్నాడు, ఆడపిల్ల చదువుకుంటుంది.
హ్మ్. హ్మ్.
మగ పిల్లగాడు ఉద్యోగం చేస్తున్నాడు, ఆడపిల్ల ఉద్యోగం చేస్తున్నది.
హ్మ్.
మగోడు కారు నడుపుతున్నాడు, ఆడపిల్లలు కారు నడుపుతున్నారు.
హ్మ్.
ఇవి మంచి పద్ధతులే కదా స్వామి.
హ్మ్.
వాళ్ళకు సమానత్వం ఉన్నట్లే కదా.
ఇంతటితోటి సమానత్వం వచ్చినట్టు కాదు.
ఆ! ఇక నువ్వు నేను తాగుతా, తింటున్నా తట్నే సమానత్వం ఎట్లా?
ప్రతి దాంట్లో ఇప్పుడు మగవాళ్ళు సిగరెట్ తాగుతున్నారు, బీడీలు తాగుతున్నారు.
ఆ!
ఆడవాళ్ళు ఎందుకు తాగొద్దు?
ఇక అది మంచిది కాదు స్వామి. సిగరెటే వద్దని గవర్నమెంట్ చెప్తున్నది. ఈ సిగరెట్ తాగిండనుకో.
గవర్నమెంట్ ఎక్కడ చెప్తుంది? గవర్నమెంటే అమ్ముతుంది గదా!
అమ్ముతుంది. సిగరెట్ తాగొద్దు అని ఇప్పుడు టీవీలల్లా, ఫోన్లల్లా ఇస్తారు కదా!
హ్మ్.
పొగ తాగొద్దు అని. ఆ!
పొగ తాగొద్దని సిగరెట్ పెట్ట మీదనే రాసి ఉంటుంది.
ఆ! ఉన్నది.
రాసి ఉంటుంది అంతవరకే. నువ్వు తాగితే ఆ రాసి ఉన్నదొచ్చి నీ చెయ్యి పట్టుకోదు గదా!
పట్టుకోదు.
రాయడం వరకే.
అయితే
నీ బుద్ధితోటి ఆలోచించుకొని పని చేసుకో.
అంతే.
అంటే వీళ్ళేమంటారంటే స్త్రీవాదులు అంటారు. ఫెమినిస్టులు అంటారు వీళ్ళను.
హ్మ్.
వీళ్ళేమంటారంటే మగవాళ్ళు చేసే ప్రతి పని ఆడవాళ్ళు చేస్తారు. మగవాళ్లకు తప్పు లేనప్పుడు ఆడవాళ్ళకే తప్పని మీరు చెప్పడం తప్పు. ఇది విచక్షణ అంటే విభేదం చూపించడం అవుతుంది.
ఏ అది ఎట్లా?
కాబట్టి ఆడవాళ్ళను కూడా ప్రోత్సహించండి.
లేదా ఆ పనులు చేసిన వాళ్ళని తప్పుగా చూడొద్దు.
హ్మ్.
ఇప్పుడు మన సమాజం ఎలా ఉంది అంటే, ఇప్పుడు వ్యభిచారము చేసేవాళ్ళు ఉంటారు. మగవాళ్ళు వెళ్తేనేమో వాళ్ళని ఎవరు ఏమనరు. ఆడవాళ్ళు వ్యభిచారిణి ఉందనుకోండి, వేశ్యను, వ్యభిచారిణి. ఆమెను అందరూ తక్కువ చిన్న చూపు చూస్తారు గదా! అలా చూడొద్దంటారు వాళ్ళు.
అది నచ్చనోళ్ళకి నచ్చదు సార్.
ఆడవాళ్ళని ఎందుకు చూస్తున్నావు? మగవాళ్ళని ఎందుకు చూడటం లేదు? మగవాళ్ళని కూడా చూడు మరి.
అట్లా చూస్తారు స్వామి. మగవాళ్ళని సుఖ గడు తప్పు చేస్తుంటే నీ వాడు గసుంటోడే అంటారు. సాటి కోలమైన అంటాం. ఇప్పుడు ముఖం ముందట ఇది అనం కదా వాళ్ళను. వాళ్ళను కూడా ఏ గసుంటిది అని అంటాం. వాళ్ళ పల్లెటూళ్ళలో ఇట్లుంటుంది స్వామి. వాళ్ళను చెడును చెడే ఉంటారు. లోపల లోపల బాధపడతారు కానీ అంటారు కూడా వేరే వాళ్ళు ఆడోళ్ళను ఏంది అది ఏం గాలితనము, గాలి పనులు ఎందుకు చెప్తున్నావు అని అంటారు. అట్లా.
అంటారు గానీ, ఆడవాళ్ళనైతే ప్రత్యేకంగా ఎత్తి చూపిస్తారు గదా! మగవాళ్ళని అట్లా చూపించట్లే లేదు గదా! అందుకే ఇది అసమానత్వము ఇది. సమానత్వం రావాలంటే ప్రతి విషయంలో మగవాళ్ళు ఏది చేస్తే అది ఆడవాళ్ళు చేస్తే అప్పుడు సమానత్వం వచ్చినట్టు.
ఏ అది మంచిది కాదు స్వామి. ఆడవాళ్ళకి ఇక వాళ్ళకి ఇక వాళ్ళకు ఉండాలి కొంచెం మంచి జ్ఞానం వాళ్ళకు ఉండాలి, ఆడవాళ్ళకు ఉండాలి.
ఇప్పుడు మగవాళ్ళు ప్యాంటు షర్ట్ ఏసుకుంటున్నారు.
ఇప్పుడు ఆడవాళ్ళు కూడా వేసుకుంటున్నారు కదా స్వామి.
అవును. మరి ఎందుకు మీరెందుకేసుకోవాలి? మేమెందుకు ఇవన్నీ చీరలు?
వేసుకుంటున్నారు. వాళ్ళ ఇక నడుస్తున్నది, వాళ్ళ ఇష్టంతోనే వేసుకుంటుండ్రు. అద్దంటే పెళ్ళి అయినా కూడా భర్త అద్దంటే ఊరుకుంటున్నారు.
భర్త వద్దంటే ఎప్పుడు ఊరుకుంటున్నారు? ఎప్పుడు సంగతి మీరు చెప్పేది?
ఇప్పుడు కొంతమంది మంచి.
భర్తనే ఊరుకుంటున్నాడు అంతే. భర్త వద్దంటే వాళ్ళేం ఊరుకోవట్లే.
ఏ లేదు స్వామి.
పెళ్ళైన ఆడవాళ్ళు గూడా రకరకాల డ్రెస్సులు వేసుకొని, మేకప్‌లు చేసుకొని తిరగట్లేదా? చూడటం లేదా పెళ్ళిళ్ళలో?
ఏ లేదు, అంతగానం లేదు సార్.
అంటే మీ కుటుంబాల్లో కాకపోవచ్చు. బయట డబ్బులున్న కుటుంబాల్లో ఆడవాళ్ళు అంటే పెళ్ళైన అమ్మాయి, పెళ్లి కాని అమ్మాయి గూడా మేకప్‌లు వేసుకొని తిరుగుతున్నారు.
పంజాబ్ డ్రెస్ అని వేసుకుంటుండ్రు. అని పైంటు అంటే మన మొగలు లెక్క పైంటు వేసుకుంటారు, పంజాబ్ డ్రెస్ వేసుకుంటారు స్వామి వాళ్ళు. అంత.
అది కాలం పోయింది నాన్న. ఇంకా నువ్వు చూడలే హైదరాబాద్ వచ్చి. పంజాబీ డ్రెస్ అనేది గూడా ఎవ్వరు వేయట్లేదు. ప్యాంట్లు, షర్ట్లు, ఏవో మిడ్డీలు, స్కర్ట్లు, చెత్త డ్రెస్సులు అన్నమాట ఇక.
ఏ పెళ్ళైన వాళ్ళు.
అది నువ్వు అనొద్దు. చెత్త డ్రెస్ అనకూడదు. నా ఇష్టం. నేను ఏమన్నా వేసుకుంటాను. నువ్వెవరు అనడానికి? నువ్వేమైనా డబ్బులు ఇచ్చావా? నువ్వేమైనా పోషిస్తున్నావా? అని అడుగుతున్నారు. ఏంటి నీ సమాధానం?
ఇక మనం ఏమే చెడును చెడు మనం యుద్ధ అసలు మూర్ఖులను దూరం ఉండచ్చు, దూరం ఉంచుకుంటాం స్వామి.
మేం
తెలిసిన వాళ్ళు దూరం ఉంటారు.
ఇప్పుడు ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా ఒక పద్ధతిగా బట్టలు ఏవైనా బట్టలు వేసుకోండి. ఒంటి నిండుగా పద్ధతిగా ఉండండి అని మనం చెప్తాం. ఆ! అసభ్యంగా ఉండొద్దు బట్టలు.
అవును.
కానీ ఇప్పుడు అసభ్యంగా కూడా బట్టలు వేసుకుంటాము. ఏ రకంగానే వేసుకుంటాం. మీరెవరు అనడానికి? మీకు అప్పజెప్పారా ఈ డ్యూటీ అని అడుగుతున్నారు కొంతమంది.
స్వామి, మన భారతదేశంలో కట్టు బట్ట మనకు మన సాంప్రదాయం మంచి నడవడి మన భారతదేశంలో ఉన్నది.
హ్మ్.
మన భారతదేశం పద్ధతిని పాటించి మనం అందరం మంచిగా ఉంటేనే మనకంతా మంచిగా ఉంటుంది. ఇక నేను ఇష్టం ఉన్నట్లు చేస్తానంటే మన దేశము ఖరాబ్ అవుతుంది. ఇంకా వేరే వాళ్ళు వచ్చి మనకు ఏదో చెడుపు చేసిపోతారు. అట్లా మనము భారతదేశం పద్ధతులనే బతకాలి మనం.
ఆ! బట్టలు ఇప్పుడు చూడండి, మన మన సంప్రదాయంలో మగవాళ్ళు ఏంటి ధోతి కట్టుకోవాలి.
అవును.
లేదంటే తెల్లటి లుంగీ, అదే కటి వస్త్రం అంటాం. అది కట్టుకోవడం. అదే కదా మగవాళ్ళ సంప్రదాయం.
అవును.
మరి మగవాళ్ళు ఎంతమంది పాటిస్తున్నారు?
ఈ
ఎవ్వరు పాటించట్లే. అందరూ ప్యాంటు షర్టులు ఏసుకుంటున్నారు. మరి మేమెందుకు ఈ చీరలు కట్టుకోవాలి? మేమెందుకు ఈ పంజాబీ డ్రెస్సులు ఏసుకోవాలి? మా నెత్తి మీద ఎందుకు పెడుతున్నారు అంటున్నారు వాళ్ళు.
హ్మ్. ఏ పైంట్లు, దోతులు సుఖ పల్లెటూరులో దోతులు కడతారు స్వామి ఇప్పుడు. సిటీలా.
తగ్గిందిలే.
ఆ!
తగ్గింది గదా! చాలా తగ్గింది.
అంటేనే అమెరికా ఇప్పుడు బయట దేశాలు పోయినోళ్ళే పాయింట్ తొడుగుతారు స్వామి.
హ్మ్.
ఇటు మన ఇండియాలో బతికిన వాళ్ళంతా దోతులు కట్టుకుంటున్నారు. ఇప్పుడు పల్లెటూరులో ప్రతి పల్లెల్లో దోతులు కట్టుకునే బతుకుతున్నాము. పాయింట్ షర్టు తక్కువ.
ఇప్పుడు
చదువుకున్నోళ్ళు ఏందో స్కూల్కి పోతేనో ఉద్యోగం చేసిన వాళ్ళే ఒక పాయింట్ తొడుగుతారు అంతే.
ఇప్పుడు మగవాళ్ళు బట్టలు చిరిగిన బట్టలేసుకున్నా, ఏ బట్టలేసుకున్నా ఎవరు పెద్దగా పట్టించుకోము. ఆడపిల్ల, ఇంటి ఆడపిల్ల పద్ధతిగా ఉండాలి. మంచి బట్టలేసుకోవాలి. ఆ! అని అనుకుంటారు గదా ఎవరైనా.
అవును స్వామి.
అది మంచిది కాదట.
మంచిదే స్వామి అది. ఆ పద్ధతితోనున్నదే మంచిది.
ఆడవాళ్ళు <chuckles> ఆ!
హ్మ్.
ఇప్పుడు నువ్వు నేను జెప్తే మనమంతా వెనకబడ్డ వాళ్ళమనమాట.
ఆ! ఇనాల స్వామి. ఇప్పుడు వాళ్ళు కూడా వాళ్ళన్న పద్ధతి చెప్పినామనుకో అట్లా చేయకుండా రమ్మంటే అది చెప్పిండు అని ఇంటేనే మంచిది.
హ్మ్.
ఇననప్పుడు వాళ్ళు ఇక రాక్షసులకు ఎందుకే, ఇక రాక్షసులు ఎట్లుంటారు? ఇష్టం ఉన్నట్లు ఉంటారు. వాళ్ళు కూడా అంతే ఇక రాక్షస తత్వం ఉన్నట్లు మన వాళ్ళల్లా.
హ్మ్.
హ్మ్.
అంటే ఇగ హైదరాబాద్‌లో ఈ ఉద్యోగాలు చేసే మహిళలు, అంటే అందరూ కాదు, చాలామంది ఏమైపోయారంటే సిగరెట్లు తాగడము, మందు తాగడము, మాంసం అయితే ఇగ సర్వసామాన్యం అనుకో. ఇగ అడ్డమైన బట్టలేసుకొని తిరగడము. అంటే సాఫ్ట్‌వేర్ జాబ్ అంటారు. ఆ సాఫ్ట్‌వేర్ జాబ్ చేసే వాళ్ళలో చాలామంది ఉన్నారు.
హ్మ్.
అందరూ కాకపోయినా చాలామంది మహిళలు ఇలా తయారవుతున్నారు. ఎందుకంటే డబ్బొస్తుంది. ప్రతి నెల లక్షలు లక్షలు వస్తాయన్నమాట వాళ్ళకు.
హ్మ్.
అందుకని ఇగ మగవాళ్ళతో సమానమని క్లబ్బులు, పబ్బులు.
ఏ అది తప్పు స్వామి. ఆ డబ్బులు లక్షలు లక్షలు వచ్చి నువ్వు పానం నష్టం చేసుకొని ఇక నువ్వు పరుబోల కొట్టుకునే బదులు ప్రజలకు కొంత సాయం చేయి. ఉన్న పైసను కొంచెం పది లేని పిల్లలకి ఇయ్యు. అది బతుకు గట్లా.
హ్మ్. ఆ! అది అవన్నీ లేదు ఇప్పుడు.
గసుంటి గసుంటి పనులు చేయాలి కానీ.
పరోపకారము, సేవ ఇటువంటి ఆలోచనలు రావడంలే. డబ్బులెక్కువైపోతే తిందాము, తాగుదాము, తిరుగుదాం.
అది తప్పు స్వామి. వాళ్ళకు నా అది మంచిది కాదు. కానీ పైస ఉంటే లేని పిల్లలు ఉన్నారు, వాళ్ళకి సాయం చేసిన వాళ్ళు బతుకుతారు, వాళ్ళు యాద చేస్తారు. ఒక్కసారి ఎడన కనబడ్డా దండం పెట్టుకుంటారు.
హ్మ్.
ఆ, అట్లా ఉంటుంది స్వామి.
కానీ అట్లా ఆలోచించట్లేదు ఇప్పుడు. నా డబ్బులు నేను సంపాదించుకొని ఎంజాయ్ జేయాలి, తిరగాలి, అమెరికా బోవాలి, ఫ్రాన్స్ బోవాలి, లండన్ బోవాలి ఇలా ఆలోచిస్తున్నారు మనుషులు.
ఇక
సరే మనకు దేవుడిచ్చాడు ఏదో డబ్బులున్నాయి కొంత సహాయం చేద్దాం అనేది చాలా తక్కువ మందిలో ఉంది స్వభావం.
హ్మ్.
సాయం చేస్తేనే మంచిది స్వామి.
అంటే మీరు
ఆ డబ్బు అందరికీ లేదు. అందరికి వచ్చినోళ్ళన్నా ఉన్నోళ్ళకు వాళ్ళకు ఉన్నది. వాళ్ళకు ఉన్నంత ఉంచుకొని లేని ఏదన్నా గరీబ్ పిల్లగాళ్ళు దవాఖానలకో ఏదనుకో కొంచెం మంచి పనికి ఉపయోగిస్తే వాళ్ళకే పుణ్యం ఉంటుంది స్వామి.
మంచి పనికి చేసేవాళ్ళున్నారు.
ఆ!
కాకపోతే చాలా తక్కువ మందున్నారు. ఎక్కువ మంది సహాయం చేస్తే దరిద్రం ఉండదు.
ఆ! ఉండదు స్వామి.
కదా!
కోట్ల కోట్లు పక్కకు పెట్టుకుంటే మూలుగుతున్నాయి గానీ ఏం లాభం?
ములుగుతున్నాయి.
ఏం లాభం లేదు. ఆ!
విదేశాల్లో స్విస్ బ్యాంకుల్లో లక్షల కోట్లున్నాయి మన దేశం.
ఆ!
మన దేశం ధనవంతులు దాచిపెట్టుకున్నారు.
ఏంది అది ఏం లాభం స్వామి? అదేమత్తది? ఆ! అవే బయట పెట్టి పబ్లిక్ సాయం చేస్తే.
ఆ డబ్బులన్నీ తెస్తే ప్రతి ఒక్కరూ ఇక్కడ లక్షాధికారే.
ఆ!
ఆ డబ్బులు తేవడం లేదు.
ఆ! ఇతే.
ప్రభుత్వము గూడా ఏం చేయలేకపోతుంది. కాబట్టి ఈ అన్నిటికీ మూలం ఏంటంటే దురాశ, అత్యాశ, స్వార్థము. ఇవన్నీ తగ్గితే పక్కవాడి గురించి మనం ఆలోచిస్తాం.
అవును.
ఆ దురాశతోటి ఎక్కడో స్విస్ బ్యాంకులో పెట్టుకుంటే ఆ డబ్బు ఎవరు అనుభవించరు. అవి అక్కడే ఇంక వీడు చచ్చిపోయాడంటే ఆ బ్యాంకులో అక్కడే ఉండిపోతాయి. సీక్రెట్ కోడ్ నంబర్లు ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఇదంతా పెద్ద విషవలయం అన్నమాట. డబ్బున్న వాళ్ళకు బుద్ధి ఉంటే ఈ ప్రపంచం స్వర్గమయ్యేది. అలాగే ఒకప్పుడు విద్యావంతులకు బుద్ధి ఉండేది. ఇప్పుడు ఏమిటంటే మార్పు, విద్యావంతులు కూడా బుద్ధిహీనులైపోయారు. ఈ విద్య చదివి, ఇంగ్లీష్ విద్య చదివి వాళ్ళు బుద్ధిహీనులైపోయారు.
అవును.
వాళ్ళన్నా బుద్ధిమంతులు ఉంటే సమాజంలో మార్పు వచ్చేది. ఇంగ్లీష్ చదువులు చదివి ఇంగ్లీష్ కల్చర్, తిను తాగు తందనాలాడు అనేది బాగా అలవాటు చేసుకుంటున్నారు. దానివల్ల ఏమైందంటే డబ్బున్నవాడు ఎలాగూ బుద్ధిహీనుడే, ఎప్పుడూ బుద్ధిహీనుడే వాడు. ఈ విద్యావంతులైనా ఏమైనా సమాజాన్ని బాగు చేస్తారా, నాలుగు మంచి మాటలు చెప్తారా అంటే వాళ్ళు కూడా అలాగే తయారైపోయారు. అంటే రెండు రకాలుగా నష్టపోతున్నాం.
హ్మ్.
ఎవడు చెప్పేవాడే లేడనమాట. ఇప్పుడిగా ఎవరైనా గట్టిగా చెప్తే ఎగబడుతున్నారు, అతన్ని నిలదీస్తున్నారు, అతను మళ్ళీ మాట్లాడకుండా నోరెత్తకుండా చేస్తున్నారు. అది.
అది అయితే నిజం స్వామి.
ఎందుకంటే మీరెవరు చెప్పడానికి, ఆడవాళ్లకు నీతులు చెప్పడానికి మీరెవరు, మీకేం అర్హత ఉంది, మీకు అప్పచెప్పారా, గవర్నమెంట్ మీకు ఏమైనా డ్యూటీ ఇచ్చిందా అంటున్నారు. అంటే ఆడవాళ్లకు చెప్పాలి, మగవాళ్ళకు అందరికీ చెప్తున్నాం మనం, ప్రత్యేకంగా ఆడవాళ్ళకని ఏం చెప్పట్లేదు. కానీ ఆడవాళ్లకు అన్ని చట్టాలు చేసి పెట్టారు కదా, కొత్తగా రకరకాల చట్టాలు వచ్చేసాయి.
అవును.
వచ్చిన తర్వాత ఇంకా ఏం చెప్పకూడదు మీరు అంటున్నారు. అది కాబట్టి మనకు ధర్మం ఏం చెప్తుందంటే ఆడవాళ్లకు మగవాళ్లకు అందరికీ నీతి అవసరమే, అందరికీ పద్ధతి అవసరమే, అందరికీ క్రమశిక్షణ అవసరమే అని చెప్తుంది. కానీ ఇప్పుడు ఏమిటంటే ఇంకా చేయి దాటిపోయిందనమాట. ఈ ఆడపిల్లల్ని మగపిల్లల్ని కలిపి చదివించడం అనేది పెద్ద, మీరెప్పుడు చదువుకోలే కదా, మేము కూడా చిన్నప్పుడు అలా చదవలేదు. మాకు బాయ్స్ స్కూల్ ఉండేది, బాయ్స్ కాలేజ్ ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఇది ఒక కంగాళి అన్నమాట. ఒక చెత్త చెత్త తయారు చేస్తున్నారు. కాబట్టి ఇది మన సంప్రదాయంలో ఉందా ఎప్పుడైనా? ఎవరైనా చదివారా? రాముడు చదివాడా? కృష్ణుడు గురుకులాల్లో చదువుకున్నారు కదా వాళ్ళు.
అవునవును.
ఎప్పుడైనా ఆడపిల్లలు మగపిల్లలు ఏదైనా గురుకులంలో ఎప్పుడైనా చదివినట్టుందా?
లేదు.
అది ఇలాంటి పాడు పనులన్నీ చేసి మొత్తము దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు.
తక్కువ.
పిల్లల బుర్రలన్నీ పాడైపోతున్నాయి. వాళ్ళ ఆలోచన విధానమే మారిపోతుంది. చిన్నప్పటి నుంచే లవ్ స్టోరీలు స్కూళ్ళల్లో.
అవును.
ఆడపిల్ల మగపిల్ల పక్క పక్కనే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్నారు. ఇంకా తర్వాత ఏమేం చేస్తున్నారు అని మనకు పేపర్లో చూస్తున్నాం మనం. కాబట్టి ఆడపిల్లలు మగపిల్లల్ని కలిపి చదివించకూడదు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ ఈ సైన్సు ఏం చెబుతుంది, ఈ ఆధునిక నాగరికత ఏం చెబుతుంది అంటే కలిపి చదివేయాలట. చదివిస్తేనే భేదభావాలు పోతాయట.
ఈ భేదభావాలు ఎప్పుడుంటాయి స్వామి? ఉండాలంటే ఉంటాయి, పోవాలంటే పోతాయి. ఆ!
భేదభావాలు లేకపోతే ప్రపంచం ఎట్లా నడుస్తుంది?
ఆ!
ఇప్పుడు ఆఫీసర్ ఉంటాడు, పని చేసేవాడు ఉంటాడు, ప్యూన్ అంటాం కదా. ఇద్దరు ఒకటేనా?
కాదు.
ఇద్దరు ఒకటైతే వాడి సీట్లో వీడు పోయి కూర్చోవాలి. మరి మరి ఎక్కడుంది భేదభావం?
కూసుంటారు. ఇప్పుడు ఉంది.
ఉంది కదా, ఉంటేనే కదా ఆఫీస్ నడిచేది.
అవును. పెద్ద చిన్న ఉంటేనే, ఆ పెద్ద ఆఫీసర్ చిన్న ఆఫీసర్ ఉంటేనే, భేదం ఉంటేనే నడుత్తది.
నువ్వెంత
ఏ నువ్వు నేను సమానం, నువ్వు కుర్చీ మీద కూర్చున్నావు, నేను కుర్చీ మీద కూర్చున్నా అంటే నడుత్తదా అది?
భేదభావం ఉన్నప్పటికీ మానవత్వం అనేది ఉండాలి. ఇప్పుడు నువ్వు ఉన్నావు ఇక్కడ, వాచ్మెన్ పని చేస్తున్నావు.
హ్మ్.
నువ్వు పని చేస్తున్నావు, నీ పనికి విలువనియ్యాలి, నీ గౌరవం ఇవ్వాలి. అది మానవత్వం అంటాం, అది సమానత్వం.
అవును.
నువ్వు పని చేయొద్దు, నువ్వు ఎందుకు పని చేస్తున్నావు, నువ్వేం పని చేయొద్దు, తిని కూర్చో అని చెప్తే అది సమానత్వమా?
కాదు.
కాబట్టి ఈ ఆలోచన విధానము విచిత్రంగా ఉంది. కాబట్టి ఈ ఇంగ్లీషు చదువులు చదివి అసలు బుర్రలు పనిచేయడం లేదు. చెత్త ఆహారం ఒకటి, ఈ చెత్త ఆహారం తిని పని చేయట్లేదు. అంత ఆడ మగ సమానం సమానం అనుకుంటా ఉన్న మానవమానాలన్నీ పోగొట్టుకుంటున్నారు.